ఇక మరొక పేపర్, ఇది మొన్న కొత్తగా మార్కెట్లోకి వచ్చింది. దీని ఎజెండా కూడా కేవలం బీజేపీ ఎజెండా. ఆర్ఎస్ఎస్ పై ఖర్గే అక్కసు, హిందువులపై రాహుల్ దాడి, మనం కలుద్దాం, కవితకు బెయిల్ నిరాకరణ. ఈ కవిత బెయిల్ నిరాకరణ అనేది నేను చెప్తున్నా. దర్యాప్తు సంస్థలకు సంబంధించి వాదనలు నిన్న జరిగిందా, ఎందుకు ఏకీభవించలేదని కోర్టు చెప్పింది. త్వరలో వస్తుంది, ఏం ఫికర్ చేయకుర్రి. కొంచెం నిజానికి నేను చెప్పినట్టుగా నిన్ననే బెయిల్ రావాల్సింది, కవిత బయటికి రావాల్సి ఉండే, చిన్న టెక్నికల్ అంశం వల్ల ఆగిపోయింది. అది ఖచ్చితంగా అయిపోతుంది, కవిత త్వరలో బయటికి వస్తారు. జాగృతి సోదరులందరికీ నేను చెప్పేది ఏంటంటే కవిత త్వరలో వస్తారు, మీరేం అధైర్యపడకుర్రి. రైట్. ఇక రాష్ట్రానికి మహార్ద కంటోన్మెంట్ ప్రాంతాలు జిహెచ్ఎంసీలో విలీనం. ఈ పేపర్ ఏంది? నా తెలంగాణ. ఇల్లు ఎక్కడన్నా కనబడ్డదా? లేదు. ఆదాబ్ హైదరాబాద్. ఒకప్పుడు ఎట్లా రాసిర్రో తెలుసు కదా. లోక్సభలో శివుడు పంచాయతీ, చెల్లింపులలో కష్టాలు. ఇక చూడు ఎక్కడన్నా కేసీఆర్కు చుక్కెదురు, భారీ భూ స్కామ్. ఒకసారి ఈ పేపర్ ఎక్కడన్నా మళ్ళీ నీతి మాటలు రాస్తుంది. ఇగో ఇక్కడ ఆజ్కీ బాత్ అని నీతి మాటలు రాస్తుంది. ఇది ఎక్కడనైనా మన తెలంగాణ బిడ్డల 40 లక్షల మంది నిరుద్యోగుల కోసం వార్తలు రాసిల్ల, రాయలే కదా. ఇప్పటికైనా అర్థమైందా తెలంగాణ ప్రాంత బిడ్డలారా? వాస్తవాలను చూపించేది ఏది? YRTV news channel. దేనికోసం నేను చెప్తా ఉన్నా అంటే ఇది ఇప్పుడు కాదు, ఎప్పటి నుండో చెప్తున్నా. వాళ్ళ ఎజెండా అంతా రాజకీయ ఎజెండాలే ఉంటాయి, మన ఎజెండా మాత్రం ఏది ఉండదు. మన ఎజెండా మొత్తం ప్రజల ఎజెండానే ఉంటుంది. ఇగో ఇక్కడ చూడుర్రి, మొత్తం గుడ్ మార్నింగ్ అన్నా, పోలీసుల జులుం నశించాలి, మోతీలాల్కు వందనాలు అన్నా, ఈరోజు మోతీలాల్ వద్దకు వెళ్ళాలన్నా, అన్నా మీరు డిఎస్సి పోస్ట్పోన్ కావాలన్నా మొన్ననే టెట్ పాస్ అయినా, మొన్ననే ఇగో చూడు ఎగ్జామ్ కూడా రాసినాం అని చెప్పిన పరిస్థితి కనబడుతుంది. అందరూ ఇగో ఇదే అన్నా, ఇగో చూడు 30 ఇయర్స్ నుంచి చేస్తున్నా, ప్లీజ్ ఒక్కసారి లైవ్లో ఏంది మున్సిపాలిటీ వర్కర్స్ అది త్వరలో ఉన్నదన్నా. ఇగో నేను చెప్తా ఉన్నా కదా తెలంగాణ ప్రాంత బిడ్డలారా, నాకు మద్దతు ఇచ్చేసి వైఆర్టీవీకి సంబంధించి నిరుద్యోగుల పక్షాన ఉంటే ప్రతి ఒక్కరు ఇక్కడ సబ్స్క్రైబ్ చేసుకోర్రి, లైకులు చేయాలన్న. ఎందుకు లైకులు చేయాలంటే తెలంగాణ ప్రాంత వ్యాప్తంగా కూడా మీ మద్దతు అనేది చాలా అవసరం. మీకు నేను ఎంత మద్దతు ఇస్తున్నానో కూడా మీరు చూస్తున్నారు, అంతే మద్దతు కూడా ఇక్కడ వస్తున్న పరిస్థితి.